Hi, good morning friends, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. ఏం చేస్తున్నారు? ఈరోజు సండే కదండి. సండే స్పెషల్ అయితే ఏం లేదండి. మా వారికి డ్యూటీ ఉంది, వెళ్తున్నారు. లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. లంచ్లోకి దొండకాయ కర్రీ చేద్దామని చెప్పి అయితే దొండకాయ కట్ చేస్తున్నాను. చాలామంది అయితే దొండకాయలు కట్ చేయడం అంటే చాలా కష్టం, కట్ చేయడానికి టైం ఎక్కువ పట్టిద్ది, కానీ అది ఏగడానికి టైం ఎక్కువ పట్టిద్ది, కట్ చేయడానికి టైం ఎక్కువ పట్టిద్ది. తినడానికి మాత్రం తొందరగా అయిపోద్దండి. ఎందుకంటే అది వేగిన తర్వాత కొంచెం అయ్యిద్ది కాబట్టి. నేను ఎంత ఈజీగా కట్ చేసుకుంటాననేది చూపిస్తాను. ముందుగా అయితే దొండకాయలను శుభ్రంగా నీళ్ళల్లో కడిగేసానండి. కడిగేసిన తర్వాత దొండకాయకి అటు చివర ఇటు చివర ఉన్న తొడిమైతే తీసేసుకున్నాను. మొత్తం నేనైతే కేజీ కాయలు కట్ చేసేసుకుంటున్నానండి. అది ఎంచితే కొంచెం కూడా కాదు కాబట్టి కట్ చేసుకో. చూసే ఉంటారు కట్టరండి. దొండకాయలు కానీ ఏమైనా కట్ చేసుకోవడానికి ఇది కొని అయితే నేను ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే అవుతుందండి, పదిహేను సంవత్సరాలు. ఇలా దొండకాయ అయితే ఇలా పెట్టేసేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మాత్రం తొందరగా అయిపోతుందండి. అందరికీ కష్టంగా ఉన్న నాకు మాత్రం ఎన్ని కాయలున్నా కానీ చకచక కట్ చేసుకుంటాను. దొండకాయ కూర అప్పుడు మాత్రం నేను అసలు అబ్బా కష్టంగా ఉంది అనుకున్నదైతే లేదు. ఏదైనా ఒక వస్తువు అనేది మన చేత్తో వాడినన్నాళ్ళు బాగానే ఉంటుందండి. అది కానీ చెయ్యి మారిందంటే అది ఏదో ఒకటి ఇదవుతుంది. నా దగ్గర ఇది చూసి ఫోర్ ఇయర్స్ బ్యాక్ అండి, మా పక్కన వాళ్ళే అడిగారు. ఒకసారి ఇస్తే పదే పదే తీసుకునేవాళ్ళండి. పదే పద్దాక ఇవ్వడానికి కూడా మనకి ఇదిగా ఉంటుంది కదా. ఒకటి రెండు ఒకసారి రెండు సార్లు అయితే ఇస్తాం కానీ పద్దాక ఇవ్వాలంటే ఇవ్వం కదా. అలానే నేను ఇచ్చేసరికి ఇది దీనికి కూడా ఇలా ఈ సైడ్ ఎలా ఉంటుందో ఈ సైడ్ కూడా అలాగ ఉంటుందండి. ఇదైతే ఒక పక్కన ఇరగొట్టేశారు. ఇంకా అలానే దాన్ని అయితే పడేయకుండా ఇలా వాడుకుంటున్నాను నేనైతే. ఏంటంటే మనం పెట్టుకునే పద్ధతిలో అయితే ఉంటుందండి. ఏ వస్తువైనా కొన్ని రోజులు రావాలంటే మనం వాడే పద్ధతిని బట్టి కూడా ఉంటుంది.
ఇలాగైతే నేను కాయలన్నీ అయితే ఇలానైతే నేను అన్ని కాయలు కట్ చేసుకున్నానండి. చూసారా ఫ్రెండ్స్, వస్తువు అనేది ఎప్పటికైనా అది రూపాయి చూసుకుంటాం కానీ వస్తువు తీసుకుంటే మాత్రం ఎప్పటికైనా ఉంటుందండి. ఇది పదిహేను సంవత్సరాలు అయింది. మా వారు నాకు రెండు వందలు పెట్టి తీసుకొచ్చి ఇచ్చారండి ఇది. ఆ రెండు వందలు ఎటు పోయినాయో కానీ పదిహేను సంవత్సరాలు అయితే ఉంది నాకు. ఇది తెచ్చిన దగ్గర నుంచి అయితే నాకు అసలు దొండకాయ అనేది ఎంతో ఈజీగా కట్ చేసుకుంటాను. బంగాళదుంప అవి కూడా కట్ చేస్తాను కానీ నేను అవి కట్ చేయను, అవి చేత్తోనే తేలిగ్గా అయిపోతాయి కదా. ఇవి కొంచెం కష్టం కాబట్టి దీంతోనే కట్ చేసుకుంటాను. దొండకాయ వేపుడు కోసం అయితే పోపు పెట్టేశానండి. తాలింపు దినుసులు అన్నీ వేసేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. దాంట్లోకి ఏంటంటే చిన్నులపాయ ఎక్కువ వేసుకుంటానండి దొండకాయ వేపుడులోకి. చిన్నులపాయ ఫ్లేవర్ అనేది తగులుతుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అందుకోసం అయితే చిన్నులపాయ కొంచెం ఎక్కువ వేసుకుంటాను నేను. చూసారుగా ఫ్రెండ్స్, మనకు పోపు అయితే వేగిందండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేగినాయి. చిన్నులపాయ వేగుతుంటే ఆ స్మెల్ మాత్రం చాలా చాలా బాగుంది. మనకైతే పోపు వేగిందండి. దొండకాయ ముక్కలు అయితే నేను వేసేసుకుంటున్నాను. ఏ కర్రీ చేసినానండి ముందు ముక్కలు బాగా వేగాలన్నా మగ్గాలన్నా ముందు ముక్కలు వేయగానే కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. ఆ ముక్కలకు కూడా ఉప్పు పసుపు ఉప్పు అనేది పట్టుతుందండి. నేనైతే ముందుగా ఉప్పు పసుపు అయితే వేసేసుకుంటాను. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒకసారి అయితే అలా తిప్పేసేసుకొని ఇంకా అట్లానే ఏగనివ్వాలండి. మూత అయితే పెట్టకూడదు. దొండకాయ కూర మీద ఏంటంటే మూత పెట్టినప్పుడు ఆవిరికి పట్టిన నీళ్ళు అనేది దాంట్లో పడి ముక్క ఉడుకుతుంది కానీ ఏగదండి. నాకు తెలిసి అలాగూ, అందుకనైతే నేను ఇట్లాగే ఏం చేసేస్తాను. తెలిసి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళ అయితే కోసం అయితే కాదు. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పానండి, పాలు అనేది మా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటానండి నేను. అవి ఇలా స్టోర్ అయితే చేసుకుంటాను. బాటిల్లో తీసి బాటిల్లో తీసుకొచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేస్తానండి. గడ్డ కట్టిని ఇంతకుముందు తీసి నేనైతే నీళ్ళల్లో వేసానండి, కరిగినాయి. పాలు తోడు పెట్టడానికైతే నేను తీసుకుంటున్నాను.
నాకు ఎన్ని కావాలో అన్ని వరకే తీసుకుంటానండి. కదమాయి మళ్ళీ కరిగినాయండి పాలు అయితే చాలా కరిగినాయి. చాలాసేపు అయింది వేసేసి నీళ్ళల్లో. ఇంకా కరిగినాయి, గడ్డ కూడా ఉందండి. ఇవైతే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా అది అది చూసారు కదా, గడ్డ అయితే కనపడుతుంది కింద కరిగిన పాలు. అలా మనం ఇలా పెట్టేసుకున్నప్పుడు ఏంటంటే మనకు అలా పెట్టుకున్నప్పుడు మనకు వారమైనా నిల్వ ఉంటాయి. నాకైతే వారం రోజులైనా వాడుకుంటాను. నేను ఏంటంటే బయట పాలు ఎక్కువగా కొననండి. తెచ్చుకుంటే మా ఇంటి దగ్గర ఉంటే కనుక తెచ్చుకుంటాను, మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. లేవనంటే కేంద్రంలోనైనా పోయించుకొచ్చుకుంటాను. అది కూడా వెల్లలూరులో కేంద్రం ఉందండి, అక్కడ పోయించుకొచ్చుకుంటాను. మ్యాక్సిమం ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి అయితే అక్కడే పోయించుకొచ్చుకుంటానండి, మా గేదె ఇవ్వనప్పుడు. కానీ పాలు కూడా బాగుంటాయి. మనం అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినందువల్ల కొంచెం వెన్న కూడా వస్తుంది. మీగడ బాగా సరిగా ఫ్రెండ్స్, దొండకాయ ముక్కలు అనేవి వేగేసరికి కొంచెం కూడా అవ్వలేదు, బాగా వేగినాయండి. ఇంకా ఇంత చాలు, ఇంకా వేగితే అసలు బాగోదు. కారం అయితే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు సాంబార్ కారం అయితే పట్టిస్తానండి. చిన్నుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసి అయితే ఈసారి కారం అయిపోయిందని చెప్పి తొందరగా అయితే గొడ్డు కారం అంటాం కదండి, ఒట్టి మిరగాయలతో వరకే కారం పట్టించేసాను. అసలు ఈ సంవత్సరం ఏంటంటే సాంబార్ కారం అలవాటు అయ్యి ఈ కారం అయితే అదొక రకంగా ఉంటుందండి. ఎలా అయినా సాంబార్ కారం టేస్ట్ వేరేనండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.